పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బలిలోని ఎస్టీ కాలేజీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ వన్ ఇయర్ థర్టీ ఇయర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి జనరల్ ఫస్ట్న ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకొచ్చు ఆ తాగిన వంతుడు ఆ అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గర మామిడితో ఉండే తీసుకుని పోతుంటే వాళ్ళమ్మ అడ్డుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన ఆగాయతం చే చేశాడు ఆలోపు ఆమె వాళ్ళ బంధువులు పిలుపు వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళాక జరిగిన సంఘటన చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపై ఫిర్యాదు చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మధ్య చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి డెబ్బు దగ్గర అక్కడికి ఎస్టీ అమ్మాయిని పెళ్ళి జరుగుతుంది అక్కడే ఉండిపోయాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఇక ఎప్పుడో ఒకసారి వన్ ఇయర్స్ కూర్చో టూ ఇయర్స్ కూసారి వచ్చిపోయేవాడు మొన్న జనరల్ బస్సు సందర్భంగా వన్ ఇయర్ దాచు ఎప్పుడో వచ్చి తీసుకోకూడదు ఈ రకంగా అఘాయతం పాల్పడ్డాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తులో భాగంగా

ఆల్మోస్ట్ వాళ్ళు ఈరోజు ఎక్స్పీరియన్స్ కలెక్టర్ ఆఫీసర్ పంపడం జరిగింది నష్టపరిహారం కూడా మంచి అమౌంట్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ ఫ్యూచర్కి అయితే ఏముంది ఆ పాప కావాల్సిన అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి అందుతున్నాయి ప్రస్తుతానికి హాఫ్ లాక్ అమౌంట్ కూడా ఆ అమ్మాయిని శాంక్షన్ చేయడం జరిగింది అన్న మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహా అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకుని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం కూడా జరిగింది ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి సార్ ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి ఆవు జీవ కాలగా శిక్షతో పాటు చిన్న చిన్న మైనర్ కలిపి పెట్టడం పదవి శిక్ష దాకా వీటి దగ్గర నేర్పు ఆరోగ్యము అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటల్లీ డిస్టర్బ్ అయి ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తండ్రి అనుకున్నప్పుడు ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు వేయాలని స్థితి ఉంటుంది ఆ మెంటల్ లో చాలా సఫలవుతూ ఉంటుంది ఇతని పైన ఆ ముందే కేసు ఒకటే ఇతను బాధ్యత బాధ్యత లేకుండా ఆమెతో ఆ అమ్మాయితో ఎటువంటి అనుబంధాలు లేకుండా ఉన్నాడు சார் பாருங்க ஆர்பான் செஞ்சுகிட்டு சாஜி லைட் பண்ணி சென்னி ஹவ் டட் ஆ இ எதுன கால் பண்ணப்பா ஏன கால் பண்ணப்பா ஐயய்யா எனக்கு தெரியும் 얘ంద్రಣ್ಣ ஊச்சி

O